శ్రీకృష్ణుడు ఒక పనిని 3 జన్మల్లో ఎందుకు చేశాడో మీకు తెలుసా? ఈ రహస్యానికి మూలం ఒక చిన్న పాప అపరిమిత భక్తితో ఉండడం. మొదటి జన్మలో ఆమె వరాహ అవతారం చూసి మురిసిపోయి, ప్రభు, ఒకసారి నన్ను మీ భుజాలపై కూర్చునే వరం ఇవ్వండి అన్నది. అప్పుడు శ్రీ మహావిష్ణువు నవ్వి, సమయం రాకుండా వరాలు ఇవ్వను అన్నాడు. ద్వాపర యుగంలో శ్రీ మహావిష్ణువు కృష్ణ అవతారంలో ఉన్నప్పుడు ఆమె కుబ్జగా అనగా ఒక గూని వనితగా జన్మించింది. ఆమె భక్తికి మెచ్చిన శ్రీకృష్ణుడు ఆమె వంగి ఉన్న శరీరాన్ని చక్కగా చేసి అందమైన అమ్మాయిగా మార్చాడు. ఇది రెండవ జన్మలో చేసిన పని. కానీ ఆ పాప కోరిక అసలు నెరవేరింది మాత్రం మూడో జన్మలో. మూడో జన్మలో ఆ పాప మళ్లీ జన్మించింది. అంతే భక్తితో జీవించేది. ఒకరోజు ఆ అమ్మాయి చాలా దుఃఖంతో, శ్రీకృష్ణ, నువ్వు నిజంగా ఉన్నావా? ఉంటే ఒకసారి కనిపించవా అని వేడుకుంది. అప్పుడు అకస్మాత్తుగా అక్కడే ఒక పెద్ద బంగారు వెలుగు మెరిసింది. ఆ వెలుగులో నుంచి శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. అతను చిరునవ్వుతో ఆమె దగ్గరకు వచ్చి, 3 జన్మల నుంచి నీవు కోరుకున్న కోరిక నాకు తెలిసిందే అన్నాడు. ఆమె ఆశ్చర్యంతో చేతులు జోడించగా శ్రీకృష్ణుడు ప్రేమగా ముందుకు వచ్చి ఆమెను తన భుజంపై ఎక్కించుకుని నడిచాడని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ ఎందుకు 3 జన్మలయ్యాయి అంటే శ్రీకృష్ణుడు ఇచ్చిన సమాధానం ఇదే. భక్తి ఎంత పవిత్రంగా పెరుగుతుందో, దీక్ష ఎంతకాలం నిలుస్తుందో దానికి అనుగుణంగా నా దీవెనలు వస్తాయి అన్నాడు. అలా ఒక చిన్న కోరిక 3 యుగాల్లో 3 రూపాలతో నెరవేరింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.